అంటే భర్త చనిపోతే ప్రతి ఆడపిల్లకు కూడా అదొక విషాదకరమైన విషయమే. ఒక మహిళగా నేను చెప్పగలను, నేను కూడా సానుభూతి తెలుపుతున్నాను. అసలే భర్త చనిపోయి ఆమె పుట్టెడు దుఃఖంతో ఉంది, మరి అలాంటి ఆవిడ్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి మీ రాజకీయాల కోసము ఆమెని బలిపశుం చేస్తున్నారు. ఆమె ఎంత బాధ, అంత అభిమానం ఉంటే మీరు ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వండి, లేకపోతే ఆర్థికంగా కానీ ఆదుకోండి ఆ కుటుంబాన్ని. అంతేగాని ఇక్కడ ప్రజల సమస్యలు తీర్చడానికి సానుభూతికి సంబంధం లేదు కదా, అంతే కదా. ఇప్పుడు కావాల్సింది ప్రజల ఈ లోకల్లో ప్రజల యొక్క సమస్యలు తీర్చాలి. ఆ సమస్యని పట్టించుకునే నాదుడు కావాలి, ఆ సమస్యల్ని పరిష్కరించే నాదుడు కావాలి, ప్రజానాయకుడు కావాలి. కానీ ఇప్పుడు సానుభూతితో అయితే పనులు జరగవు, సానుభూతితో ఓటైతే పడదండి. ఇంకా ఎంతోమంది సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. కాకపోతే ఇక్కడ మరి రాజకీయాలే చేస్తున్నట్టు అనిపిస్తుంది. చాలామంది ఉన్నారు కదా, ఇంతకంటే మంచిగా చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు సునీత గారినే పెట్టాలని కూడా ఏమీ లేదు. మీ రాజకీయ లాభం కోసము సునీత గారిని ముందల పెట్టినట్టు, ఒక మహిళని ముందల పెట్టినారు. అసలు ఇంటి గుట్టు రచ్చకీడ్చినారు. ఒక విధంగా చెప్పాలంటే ఎవరికి ఎలాంటి విషయాలు తెలియదు, అలాంటిది వాళ్ళ ఫ్యామిలీ విషయాలన్నీ తీసుకొచ్చి బయట పెట్టినాడు. పాపం ఆమె ఎంత బాధపడుతుందో అటు చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోలేక అనిపిస్తుంది మాకైతే. ఇది రాజకీయం కోసమే నాటకాలు ఆడుతున్నట్టు అనిపిస్తుంది.